Hello everyone, welcome to my channel Sushmitha Ranga vlog. So ఈ రోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసిన. ఇగ్నోర్ చేసేయండి అబ్బాయి. సో ఈరోజు అయితే జొన్న పిండితోటి ఒక రెసిపీ అన్నమాట. సో జొన్న రొట్టె అంటే డ్రైగా ఉంటుంది కాబట్టి కొంతమంది తినలేని వాళ్ళు ఉంటారు జొన్న పిండితో చేసే రొట్టెలు. సో వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. అండ్ జొన్న రొట్టె తట్టలేని వాళ్ళు, అంటే మనం తట్టాలి కదా చేతితోటి, సో అలా తట్టలేని వాళ్ళు కూడా ఈ రెసిపీని మంచిగా ఎంజాయ్ చేస్తారు. అండ్ జొన్న పిండి సొరకాయతోటి ఈరోజు మంచి రెసిపీ చూసేయండి స్కిప్ చేయకుండా. సో ఇప్పుడు ఈ సొరకాయని మనం, ఇది చాలా పెద్దగా ఉంది అంత అవసరం లేదు, ఒక హాఫ్ కట్ చేసుకొని <laughs> తురుముకోవాలన్నమాట. సో ఇలా నీట్గా గ్రేట్ చేసేసుకోవాలి.
సో ఇక్కడ సొరకాయ మొత్తం తురిమేది అయిపోయిన తర్వాత 4 కప్పుల వరకు నేను జొన్న పిండిని యాడ్ చేసుకున్నాను. దానికి సొరకాయ తరుగు, తురుము అండ్ క్యారెట్ తురుము, కొత్తిమీర అండ్ ఇక్కడ నేను సిరాకు మొత్తం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. అండ్ దానికి తగినంత ఉప్పు, కారం కూడా వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకున్నాను. సిరాకు ఎందుకు వేసానంటే ఆకుకూర కూడా వేస్తే చాలా మంచిది, ఆ తప్లెంట్లోకి రుచి చాలా వస్తుంది అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది, not only carrot ఇవే కాకుండా. అండ్ ఇలా నీట్గా మనం కలుపుకున్న తర్వాత ఒక కర్చీఫ్ తీసుకొని మనకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో ముద్ద తీసుకొనేసి ఒక చపాతీ పిండిలాగా మనము తీసుకొనేసి దాన్ని నీట్గా తట్టుకోవాలన్నమాట. మనం చపాతీ ఏ సైజులో అయితే చేస్తామో, అంటే థిక్నెస్ ఏ సైజులో అయితే చేస్తామో ఆ థిక్నెస్ వచ్చేంత వరకు మనం తట్టుకోవాలి. ఒకవేళ మందంగా తట్టుకున్నామంటే సరిగ్గా లోపల కాలదనమాట, పిండి పిండిగా వచ్చేస్తుంది. సో నేను ఇక్కడ నీట్గా తట్టేసుకున్న తర్వాత ప్యాన్ని ముందే హీట్ చేసుకొని దాన్ని కొంచెం ఆయిల్ని వేసేసుకొని ఇప్పుడు కర్చీఫ్ని నీట్గా చేతితోటి ఇలా తీసేసుకొని నీట్గా ప్యాన్ మీదకి వేసేసుకోవాలి. చాలా ఈజీనే, భయపడాల్సింది ఏం లేదు, నీట్గానే వచ్చేస్తుంది. ఇలా మెల్లిగా కర్చీఫ్ని లాగేసుకోవాలన్నమాట. సో దీనికి కొంచెం మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో మనం చపాతీకి ఎలా అయితే యాడ్ చేస్తామో అలా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఆయిల్ లెస్ అయినా కూడా చేసుకోవచ్చు. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. సో ఇది కొంచెం లేట్గా కాలుతుంది అనమాట. అది కాలే లోపల ఇంకొకటి మనం రెడీ చేసుకోవచ్చు. సేమ్ మనం ఏ సైజులో అయితే కావాలనుకున్నామో ఆ సైజులో తీసుకొని నీట్గా తట్టేసుకోవడమే. సో చాలా ఈజీనే, అసలు దీంట్లో కష్టమేమి లేదు. మనకు జొన్నపిండితో రొట్టెలు రావు అనేవాళ్ళు ఇలా చేసుకుంటే చాలా ఈజీ. నేనైతే రొట్టెలు రానప్పుడు ఇలానే చేసేదాన్ని, ఇప్పుడు రొట్టెలు ఇవి అన్నీ చేస్తున్నా. సో డైలీ రొట్టెలే కాకుండా ఇలా కూడా ట్రై చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ పడతాయి కాబట్టి, క్యారెట్, సొరకాయ, ఆకుకూర ఇవన్నీ పడతాయి కాబట్టి అదొక రకమైన టేస్ట్ అనమాట, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడ నేను ఒకటి రెడీ చేసుకున్నా, ఇంకొకటి ఒక 2 ప్యాన్లు తీసుకున్నా, ఎందుకంటే ఇవి కాలడం లేట్ అవుతుంది కాబట్టి నేను 2 ప్యాన్లు పెట్టుకున్నాను అనమాట. అండ్ దీనికి ఈరోజు కాంబినేషన్లో నేను పప్పు చేసుకున్నా. సో పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. వీటన్నిటి కర్రీస్ కంటే కూడా పప్పు లూజ్ లూజ్గా పప్పు కానీ అలా ఏదైనా లూజ్గా ఉండే కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. మనకి ఈ కలర్ వచ్చేంత వరకు 2 సైడ్లు కూడా ఈ కలర్లో రావాలి. సో మంచిగా పోపు పెట్టేసుకొని పప్పు రెడీ చేసుకొని ఈ తప్లైంట్ని పప్పుతోటి సర్వ్ చేసుకొని తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. జొన్న పిండి తక్కువ క్వాంటిటీ, వెరీ లెస్ క్వాంటిటీ, మనకు వెజిటేబుల్స్ మొత్తం కూడా హై క్వాంటిటీ పడతాయి అన్నమాట. సో ఆ పిండి కంటే వెజిటేబుల్స్ స్టఫ్ ఎక్కువ ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇది డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్దీ. సో ఇలా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాతో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి ఎలా వచ్చింది ఏంటని అనేది. మనకు ఒకవేళ పిండి మిగిలింది అంటే మిగిలిన పిండి మొత్తం ఇలా ఒక కంటైనర్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా మనకు 2 to 3 days మనకు ఉంటుంది అనమాట. సో నేనైతే మార్నింగ్ అండ్ నైట్ కోసమనే ఎక్కువ నానబెట్టుకున్నాను. సో నైట్కి కూడా ఇదే చేసుకుంటాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe.